మునగనూరులో మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలలో సహపంక్తి భోజనాల్లో మున్సిపల్ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ పాల్గొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులతో కలిసి ఆమె సహపంక్తి భోజనం చేశారు. మున్సిపల్ కమిషనర్ అమరేందర్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన కామన్ డైట్ మెనూను వారు ప్రారంభించారు. ప్రభుత్వం కల్పిస్తున్న వసతుల గురించి విద్యార్థులు, తల్లిదండ్రులను అతిథులు తెలుసుకున్నారు. రాష్ట్రంలోని అన్ని హాస్టళ్లలో డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినట్లు చెప్పారు. విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని అతిథులు సూచించారు.
అన్ని గురుకులాల్లో మెను యొక్క ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచడం, అలాగే డైట్ ఛార్జెస్ డైట్ ఛార్జెస్ పెరగడంతో పాటు మెనూను కూడా నాలుగు వారాలకు నాలుగు రకాలుగా ఏర్పాటు చేయడం అనేది ఇవాళ ఒక చరిత్రాత్మకం. యాక్చువల్గా పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ చదువుతో పాటు ఈ గురుకులాల్లో వాళ్ళ మెను, పౌష్టికాహారం బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని అన్ని గురుకులాల్లో ప్రతి దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చూసి, అలాగే ఈ మెనూను కూడా లాంచ్ చేసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మునగనూరు తుర్కయంజాల్లోని ఈ మునగనూరులో ఉన్నటువంటి ఈ రెసిడెన్షియల్ పాఠశాలలో కూడా, పాఠశాల మరియు కళాశాలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించుకోవడం చాలా
ఈరోజు చాలా మంచి ప్రోగ్రామ్. గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం అన్ని గురుకులాలకి ఒకటే మెనూ ఇస్తూ దానికి ఫార్టీ పర్సెంట్ అమౌంట్ కూడా పెంచి మంచి పోషకాహారం అందాలని, పిల్లలకి అందరికి పోషకాహారం మంచి ఆలోచనతోటి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది.